కొంతమంది మునులు ఋషులు వాళ్ళకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి పోతారు? పోతే విష్ణుమూర్తి దగ్గరకో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ధ్యాన స్థితిలోనే ఉంటారు. విష్ణుమూర్తి ఏమో ఎప్పుడు నిద్రాముద్రలో ఉంటారు, పరమేశ్వరుడేమో ఎప్పుడు ఆయన ధ్యాన స్థితిలో ఉంటారు. అయితే వీళ్ళు అడిగారంట, మేమేదో మాకేదో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి మీ దగ్గరికి వస్తే మీరు ఎప్పుడు కళ్ళు మూసుకొని ఉంటారు, ఇంకేముంది, మీరు ఆల్రెడీ మీరు ఈ సృష్టి మొత్తం వ్యాపించేశారు, మీకు అంతా తెలుసు కదా, మళ్ళీ ఇంకా ఎవరి గురించి ధ్యానం చేస్తున్నారు, ఎవరి కోసం ధ్యానం చేస్తున్నారంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్పారంట, నాకన్నీ తెలుసు, నాకంటే గొప్పవాళ్ళు లేరు ఇక్కడ, నేనే అన్నిటికంటే గొప్ప, లేదు ఇంకా నేను నేర్చుకునేదానికి ఏమీ లేదనుకుంటే అది మన అజ్ఞానం మాత్రమే. ఇక్కడ నేర్చుకునేదానికి నాకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొంటంత అని చెప్పారంట. చూడండి, ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉండే పరమేశ్వరుడే ఆ మాట చెప్తే ఇంకా మన పరిస్థితి ఏంటి? మనం కూడా ఏం తక్కువ కాదు. కాకపోతే భౌతిక స్థితిలో ఉన్నాం కాబట్టి మనం ఇటు ప్రాపంచికత ఆధ్యాత్మికత రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. కాబట్టి మనం కూడా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది అని అర్థం. అందుకనే పరమేశ్వరుడు ఎప్పుడు ధ్యాన స్థితిలోనే ఉంటారు. అలాగే బూడిదని ఎందుకు ధరిస్తారు, చితాభస్మాలను ఎందుకు ధరిస్తారు? ఎవరెవరో సాధారణ మానవులు చనిపోయిన చితాభస్మాలు కాదవి. గొప్ప గొప్ప యోగులు ఇక్కడ ఎన్నో ప్రయోగాలు చేసి ఎంతో జ్ఞానాన్ని అందుకొని ఎంతో గొప్ప స్థితిలో బతికిన ఆ యోగులు మహానుభావుల యొక్క ఆ దేహాల నుంచి వచ్చిన ఆ విభూతిని మాత్రమే ఆయన ధరిస్తాడు. ఎందుకంటే దాని నుంచి కూడా ఆయన జ్ఞానం సేకరించుకుంటున్నాడు. ఎందుకని ఇక్కడ ప్రతి ఒక్కరి ఆత్మ ప్రయాణం అనేది యూనిక్ అని చెప్పుకున్నాం. మరి మనం ఇంకా ఎక్కువ అనుభవ జ్ఞానాలు స్వీకరించాలంటే ఇతరుల నుంచి కూడా స్వీకరించాలి కదా. అప్పుడు ఈయన ఏం చేస్తారంటే ఆ చితాభస్మాన్ని ఒంటికి రాసుకొని దానిలో ఉండే ఆ అణువణువులోంచి కూడా వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని గెయిన్ చేసుకున్నారో ఆ జ్ఞానాన్ని ఆయన స్వీకరిస్తుంటారు. ఈ విషయం తెలియక ఈ సాధారణమైన మానవులు ఏం చేస్తారంటే ఏది దొరికితే అది విభూది అని చెప్పి, అది బూడిది కావచ్చు, లేకపోతే ఏ సున్నం కావచ్చు, చాక్ పీస్ పొడి కావచ్చు, అవి మొత్తం ఒళ్ళంతా రుద్దుకొని నామాలు పెట్టేసి ఒళ్ళంతా ఏదో అంటే ఇది కేవలం పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందంటారు కదా మాస్టర్, ఆ టైప్ అన్నమాట. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉందా? లేదు.